సో ఇవాళ మార్కెట్లో 4,770 రూపీస్ అయితే మనకి ప్రాఫిట్ వచ్చింది. టోటల్గా చూసుకుంటే కనుక మనం 3 వీక్స్ నుంచి చేస్తున్న ట్రేడింగ్లో 10,899 రూపీస్ అయితే మనం ప్రాఫిట్లోకి అయితే వచ్చామన్నమాట. ఇవాళ ట్రేడ్స్ చూసుకుంటే కనుక చాలా గట్టిగానైతే జరిగాయి. అగ్రెసివ్ ట్రేడ్లు అయితే జరిగినాయి. నేను అగ్రెసివ్గా అయితే ఈ ఇంకా లాసెస్ వచ్చే కొలది నేనైతే కంట్రోల్ తప్పాను అనమాట. పేపర్ ట్రేడింగ్లోనే ఎంత కంట్రోల్ తప్పామంటే ఒకవేళ రియల్ ట్రేడింగ్లో అయితే మొత్తం మనీ అయితే లాస్ అయితే అయిపోయేవాళ్ళం. దాదాపుగా 5,000 6,000 వరకు లాస్ అయితే అయిపోయేవాడిని. పేపర్ ట్రేడింగ్లో కూడా ఎంత కంట్రోల్ చేసుకున్నా మనం కంట్రోల్ అవ్వట్లేదంటే మనకి ఇంకా మార్కెట్ ఎలా బిహేవ్ చేస్తుందో దాన్ని బట్టే మనం కూడా అగ్రెసివ్గా బిహేవ్ చేయాల్సి వచ్చింది. మార్కెట్ ఏమో వాలటైల్లో ఉండి పెద్ద పెద్ద క్యాండిల్స్ అయితే మూవ్ అయినాయి. సో నాకు వ్యూ అయితే తెలిసింది, నాకు వ్యూ అయితే ఎటు వెళ్తుందో అర్థమైంది. కానీ నేను తీసుకున్న ఎంట్రీ ఎక్కడైతే స్టాప్ లాస్ హిట్ అయిందో ఆ తర్వాత నేను అగ్రెసివ్గా తయారయ్యి మార్కెట్ మనం వ్యూలోనే వెళ్తున్నా సరే నేను అటు సైడ్ ఎంట్రీ తీసుకోకుండా పిచ్చి పిచ్చిగా అయితే ఎంట్రీస్ అయితే తీసుకున్నాను. తర్వాత మళ్ళీ వ్యూ చూసుకున్నాను. అక్కడి నుంచి ఎంట్రీ తీసుకున్న తర్వాత మనకి ఫైనల్ ప్రాఫిట్ అయితే వచ్చింది. సో అది వచ్చినా సరే నాకంత ఇంట్రెస్ట్, నాకు అంత అనిపించలేదు. ఎందుకంటే మనం తీసుకున్న ట్రేడ్ అయితే ఎప్పుడైతే దాన్ని బిలీవ్ చేయలేదో నాకు ఇంట్రెస్ట్ రాలేదన్నమాట ఆ ట్రేడింగ్లో. సో చూసుకుంటే నేను ఆర్డర్ బుక్లో చూపిస్తాను నేను ఏ ఏ స్ట్రైక్ ప్రైసెస్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ స్ట్రైక్ ప్రైస్ వచ్చేసరికి 45,900 CE 925 అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత అది 938కి 138 రూపీస్ దగ్గరకు వచ్చేసింది. చూసారు కదా, అది బై సైడే తీసుకున్నాను నేను. మార్కెట్ అయితే బై సైడ్ అయ్యింది 925కి చూసుకుంటే. అక్కడి నుంచి ఒక రెడ్ క్యాండిల్ అయితే మూవ్ అవడంతో ఎగ్జిట్ అయితే అయిపోయాను. తర్వాత మళ్ళీ 45,800 PEని అయితే తీసుకున్నాను 225 దగ్గర. తీసుకుని ఇలా చూసేలోపే అది 175కి అయితే వెళ్ళింది. 1,300 1,500 లాస్ వచ్చింది. ఎగ్జిట్ అయితే అయిపోయాను. దాని తర్వాత మళ్ళీ సిఈ తీసుకున్నాను. 45,900 సిఈ తీసుకున్నాను. కానీ అది దాని మీద నేను స్టాండర్డ్గా నిలబడలేదు. అక్కడి నుంచి మార్కెట్ అప్ సైడ్ వెళ్తుంది సపోర్ట్ తీసుకుని. కానీ నేను ఏం చేశానంటే స్టాండర్డ్ అవ్వలేదన్నమాట. వెంటనే 165 దగ్గర 156 దగ్గర అయితే ఎగ్జిట్ అయిపోయాను. దాని తర్వాత ఇంకా చిరాకు వచ్చి 45,800 PEని సెల్ చేశాను. 45,900 CEని సెల్ చేశాను. రెండు సెల్ చేశాను.
ఎప్పుడు 947కి. మళ్ళీ వెంటనే 945 45,900 సిఈని 948కి ఎగ్జిట్ చేసేసాను. రెండోది 45,800 పిఈని కూడా ఎప్పుడు ఎగ్జిట్ చేశానంటే దాన్ని హోల్డ్ చేసి ఉంచి 89 రూపీస్ వచ్చినప్పుడు ఎగ్జిట్ అయ్యాను. ప్రాఫిట్ అది సెల్ చేసిన తర్వాత మనకి ఒక 600 700 లో ఉంటుంది, చూపిస్తుంది చూడండి. ఇదిగోండి, 45,800 పిఈని 600 లెవెల్ దగ్గర ఎగ్జిట్ అయితే అయ్యాను. మనకు అప్పటికి ఇంకా లాస్లోనే ఉంది, ఒక 2000 వరకు అయితే లాస్లో ఉన్నట్టుంది. సో దాన్ని నేను ఏం చేశానంటే 46,000 పిఈతో బై చేశాను. ఎక్కడ బై చేశానంటే మీకు చార్ట్లో చూపిస్తాను ఏ ఏ ట్రేడ్లు ఎక్కడ పొజిషన్ తీసుకున్నాను అనేది. సో చూసుకుంటే ఇది నా సపోర్ట్ లెవెల్, గ్రీన్ కలర్ అనేది నా సపోర్ట్ లెవెల్, పైన అనేది అప్ సైడ్ అనమాట. ఆరెంజ్ కలర్లో అదే పింక్ కలర్లో ఉన్నది మనకి, అది మనకి సపోర్ట్ లెవెల్ అనమాట. మార్కెట్ ఓపెన్ అయింది, ఒక గ్రీన్ కలర్ క్యాండిల్. ఇక్కడ క్యాండిల్స్ చూసుకుంటే కనుక బయ్యర్స్ అనేవాళ్ళు మనకి బాగా కనిపిస్తున్నారు. సో మార్కెట్ అనేది ఇంత విక్స్ చూసుకుంటే మనకి బయ్యర్స్ అనేవాళ్ళు కనిపిస్తున్నారు సెల్లర్స్ కంటే. సో ఎప్పుడైతే నేను ఈ హైని ఎప్పుడైతే ఏ క్యాండిల్ అయితే బ్రేక్ చేస్తుందో దాని పైన ఎంట్రీ తీసుకుందామని ఈ రెడ్ క్యాండిల్ ఎప్పుడైతే బ్రేక్ అయిందో అక్కడ ఎంట్రీ అయ్యింది. ఎంట్రీ అయిన తర్వాత మనకి 1000 వరకు ప్రాఫిట్ చూపించింది. చూపించిన తర్వాత ఒక్కసారిగా రెడ్ క్యాండిల్ ఫామ్ అయ్యి మనకి 1800 వరకు లాస్ అయితే వెళ్ళిందనమాట. ఈ రెడ్ క్యాండిల్ ఎప్పుడైతే స్టాప్ లాస్ హిట్ అయిందో నేను ఎగ్జిట్ అయ్యాను. సో తర్వాత అయినా నేను సిఈ సైడ్ ఎంట్రీ అయ్యాను. ఎప్పుడు ఈ క్యాండిల్ అయిపోయిన తర్వాత ఈ క్యాండిల్ ఎంట్రీ అయ్యాను. ఎంట్రీ అయిన తర్వాత నేను ఈ లెవెల్లో ఎంట్రీ అయినట్టున్నాను. అక్కడి నుంచి మార్కెట్ అనేది రివర్స్ అవడంతో నేను ఎగ్జిట్ అయిపోయాను. ఎగ్జిట్ అయిపోయి పిఈ తీసుకున్నాను, పిఈ సెల్ చేశాను అనమాట. పిఈ సెల్ చేసి ఈ క్యాండిల్ అంతా నేను వెయిట్ చేశాను. నాకు ఈ ఆల్రెడీ నేను మీరు ఇక్కడ చూసుకుంటే ఇది ఆల్రెడీ నేను ఇక్కడ వరకు వెళ్తుంది, సిపిఆర్ లెవెల్ వరకు వెళ్ళి అక్కడి నుంచి రివర్స్ అవుతుందని తెలుసు. అందుకోసం నేను ఆల్రెడీ పెట్టి ఉంచాను. పిఈ ఏంటంటే సెల్ సైడ్ తీసుకున్నాను కదా, సెల్ వెళ్తుంది కదా అని చెప్పి వదిలేసాను. అది 175 నుంచి 89 రూపీస్కి వచ్చింది. మనకు ఒక 600 ప్రాఫిట్ వచ్చింది లాస్ నుంచి. ఆల్రెడీ అది కూడా లాస్ అయిపోయానని చెప్పాను కదా. పిఈ ఈ క్యాండిల్ చూసి ఇక్కడ ఎంట్రీ అయ్యాను. పిఈ ఏంటంటే ఈ క్యాండిల్ చూసేసరికి నేను ఇక్కడ ఎంట్రీ అయిపోయాను అనమాట. ఎంట్రీ అయిన తర్వాత ఈ క్యాండిల్ పైకి వెళ్ళడంతో ఇక్కడ ఏం చేశానంటే నేను ఇదంతా వెయిట్ చేశాను అనమాట. పిఈ సిఈ సైడ్ తీసుకోకుండా పిఈ సైడ్ ఎంట్రీ తీసేసుకున్నాను కాబట్టి వెయిట్ చేశాను. సో ఒక్కసారిగా ఇక్కడ ఇంత క్యాండిల్ చూడగానే నేను ఎగ్జిట్ అయిపోయి మళ్ళీ పిఈని సెల్ చేస్తాను అనమాట. అగ్రెసివ్గా, అగ్రెసివ్ మీద అగ్రెసివ్తో ట్రేడ్లు అయితే చేశాను. సో ఫైనల్గా మనకు అది 600 వచ్చింది. దాని తర్వాత ఇక్కడ రివర్స్ అవుతుందని తెలిసి సిపిఆర్ దగ్గరకు వచ్చిందని నేను ఎగ్జిట్ అయితే అయిపోయాను. సో అలాగే మార్కెట్ అనేది ఇక్కడ క్యాండిల్ అయితే రెడ్ క్యాండిల్ మూవ్ అయింది. మూవ్ అయిన తర్వాత దీని కిందన నేను ఎంట్రీ అయితే తీసుకున్నాను. ఎందుకంటే సిపిఆర్ని ఫేక్ బ్రేక్అవుట్ చేసి మళ్ళీ కిందకు వచ్చింది. సో ఈ లెవెల్లో అయితే నేను ఎంట్రీ తీసుకున్నాను. ఎంత అది 45,900 సిఈని, 45,900 సిఈని అయితే, సారీ 46,000 పిఈని అయితే నేను ఎక్కడ ఎంట్రీ తీసుకున్నాను చూపిస్తాను చూడండి. 186 దగ్గర రూపీస్, 186 రూపీస్ దగ్గర అయితే నేను ఎంట్రీ తీసుకున్నాను. ఎంట్రీ తీసుకున్న తర్వాత ఒక్కసారిగా ఎంత పెద్ద క్యాండిల్ మూవ్ ఇచ్చిందనమాట. సో ఎప్పుడైతే ప్రీవియస్ డే యొక్క లోన్ బ్రేక్ చేసిందో, దాని తర్వాత దానికి ముందు యొక్క డే యొక్క లోన్ బ్రేక్ చేసిందో మనకి 4,000 వరకు ప్రాఫిట్ వచ్చింది. 4,700 వరకు ప్రాఫిట్ వచ్చింది. సో ప్రాఫిట్ రాగానే మన సపోర్ట్ లెవెల్ కూడా ఇక్కడ వరకు వచ్చింది కాబట్టి ఇక్కడ నుంచి మళ్ళీ రివర్స్ అయ్యే అవకాశం ఉందని చెప్పి నేను ఇక్కడైతే ఎగ్జిట్ అయితే అయిపోయాను అనమాట ఈ లెవెల్లో. ఈ విధంగా అయితే నేను ఈరోజు ట్రేడ్ అయితే చేశాను. కానీ నాకు అనుకున్న వ్యూ కరెక్టే, ఒక్క ట్రేడ్తోనే క్లోజ్ చేద్దాం అనుకున్నది ఒక్క పెద్ద క్యాండిల్, ఒక్క రెడ్ పెద్ద క్యాండిల్ పడడంతో మైండ్ అనేది చెరిగిపోయిందనమాట. సో ఎలాగైనా సరే ఆ మనీని అయితే బ్యాక్ లాగాలి, ఎలాగైనా తీయాలన్న ఉద్దేశంతో ఈ మార్కెట్ నేను అనేది మిస్ అయిపోయాను అనమాట. ఈ సపోర్ట్ లెవెల్ దగ్గర నుంచి మార్కెట్ పైకి వెళ్ళేది, నేను ఇంకా నా ఆలోచన అక్కడ లేదు. సో ఈ క్యాండిల్ అనేది మైండ్ తినేసింది అనమాట మొత్తం. సో ఈ విధంగానే మనకి లాసెస్ రావడానికి కారణం ఏంటంటే ఇలాంటి ఒక పెద్ద క్యాండిల్ పడి మైండ్ అనేది ఖరాబ్ అవడంతో మనకి లాసెస్ అనేవి వస్తాయని చెప్పి నాకు ఈరోజు అర్థమైంది. సో దీని తర్వాత మళ్ళీ నేను ఇంకా ట్రేడ్లు తీసుకోలేదు. ఇలా గ్రీన్ కలర్ క్యాండిల్ పడిన తర్వాత మళ్ళీ ఎంట్రీ తీసుకున్నానంటే మనకు ఆల్రెడీ ఇంకా ప్రాఫిట్స్ వచ్చిన తర్వాత ఇంకా చాలు అని అనిపించి నేనైతే ఎంట్రీ అవ్వలేదన్నమాట. ఇదంతా సైడ్ వే మార్కెట్. ఈ లెవెల్లో ఎంత తీసుకున్నా మనకి ఇక్కడే ఉంటుంది. మళ్ళీ ఎప్పుడైనా ఈ లెవెల్ని బ్రేక్ చేసి ఒకవేళ అప్ సైడ్ వెళ్తే మళ్ళీ ఈ లెవెల్ వరకు వెళ్ళొచ్చేమో, కానీ మళ్ళీ మనకి ఇంకా మార్కెట్ అనేది అప్పుడే చూసుకోకుండా అవసరం లేదు.